రచన శ్రీ విశ్వమాతాదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు, వేజండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు నాలో ఉన్న శక్తి పరాశక్తి శ్రీ కాళీమాతయే అని ఒక సందర్భంలో తమ భక్తులు శ్రీ ఉడత ప్రభాకర్ రావు గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఆ భక్తుడు, గురుదేవా, మీ శక్తికి కారణమైన ఆ అపర శక్తి ఏమిటో తెలియజేస్తారా అని సవినయంగా అడిగారు. అప్పుడు గురుదేవులు ఎప్పటి మాదిరిగానే చిరునవ్వులు చిందిస్తూ, మాస్టారు, మీరు ఎంతో కాలం నుంచి నా దగ్గరకు వస్తున్నారు, ఇక్కడ జరిగేవన్నీ చూస్తున్నారు, మీకు నేను వేరే చెప్పాలా అంటూ నాలో ఉన్న ప్రాణశక్తే శ్రీ ఆది పరాశక్తి, నన్ను నడిపించేది, నాతో పలికించేది అంతా శ్రీ ఆదిపరాశక్తి శ్రీ వరకాళీమాతయే అంటూ తమ శక్తికి మూల కారణం ఏమిటో తెలియజేశారు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు. వారి భావం అర్థం చేసుకోవటం చాలా కష్టం. వారు ఏదైనా చెబితే దాని భావం సముద్రపు లోతు కన్నా ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. అంత లోతుకు ఎవ్వరూ వెళ్ళటానికి సాహసించరు. కనుక వారు చెప్పే విషయాలను శ్రద్ధగా పరిశీలించి అర్థం చేసుకోవటానికి ప్రయత్నించటం వలన మేలు కలుగుతుంది. వారి అనుభవాలు, అనుభూతులు అన్నీ శ్లోకాలు, పద్యాల రూపంలో ఉంటాయి. తమ శక్తికి శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాతయే మూల కారణమంటూ తెలియజేస్తూ అనేకమైన ఆణిముత్యాల వంటి పలుకుల్ని ఈ విధంగా తెలియజేశారు. సర్వేశ్వరీ జనని సద్గురు మహాదేవి కాళీ దివ్య గాయత్రి శ్రీలలిత భువనేశ్వరీ దేవి వెంకటేశుని సాక్షిగా వేజండ్లపురములోన పరమాదిమూర్తి శ్రీకాళి ప్రబోధించిన విద్య అంటూ తెలియజేశారు. అయితే సకల లోకాలకు ఈశ్వరి, సర్వ అధికారిణి, సచ్చిదానందమూర్తి అయిన శ్రీ కాళీమాత ఈ జగత్తును పాలించే జగజ్జనని శ్రీ వరకాళీమాతయే వారికి సద్గురుమూర్తి అంటూ తెలియజేస్తూ శ్రీ వరకాళీమాత, శ్రీ గాయత్రీమాత, శ్రీ లలితామాత, శ్రీ భువనేశ్వరి మాతలు నిరంతరము వేదాల చేత స్తుతింపబడే దేవతామూర్తులు. వీరు శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాక్షిగా వేజండ్లపురములో శ్రీ కాళీమాత భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారికి ఈ విధంగా తెలియజేసింది. ఆ తల్లి శ్రీ వరకాళీమాత సనాతన ధర్మాలను, ప్రస్తుత కాలచక్ర మర్మాలను, కలియుగ ధర్మాలను మానవునిగా పుట్టిన తరువాత వివిధ దశలలో ఎలా ఉండాలి, పరమపదానికి మోక్ష మార్గానికి ఎలాంటి సాధనలు చేయాలి అనే విషయాలను, అమరలోక ప్రాప్తిని ప్రసాదించే ఆది పరాశక్తి మోక్ష సామ్రాజ్యాన్ని పరిపాలించే శ్రీ కాళీమాత శ్రీ గురుదేవులకు ప్రబోధించినట్లు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేశారు. అలాగే మరొక సందర్భంలో శ్రీ గురుదేవులు ఈ విధంగా తెలియజేశారు. నిష్ఠతో చేయుమా నివృత్తి కార్యములననుచు ఆశీర్వదించ ఆది పరాశక్తి అమరమూర్తి నవ్య బోధలు చేయును నా గురువు వరకాళి విమల విద్యలు నేర్పెడి విజ్ఞానమూర్తి కాళీ అని తెలియజేశారు. అంటే ఆ తల్లి శ్రీ కాళీమాత ప్రబోధం ఇంకా ఈ విధంగా కొనసాగింది. ప్రతి పనిని ఎంతో నిష్ఠతో చేయాలి. మంచి మనసుతో, శ్రేష్టమైన భావాలతో, భక్తి శ్రద్ధలతో మనం చేసే పనులు ఇతరులకు సహాయపడేవిగా, అంటే అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆకలి దప్పులతో ఎవరు బాధపడుతున్నా వారికి సహాయం చేయాలని, అందరూ కలసిమెలసి ఐక్యభావంతో ముందుకు వెళ్ళాలని, లోకుల హితం కోరాలని, అందువలన మోక్ష సామ్రాజ్యం చేరే మార్గం సుగమం అవుతుందని శ్రీ కాళీమాత శ్రీ గురుదేవులకు ప్రబోధించినట్లు ఈ పలుకుల వలన తెలుస్తున్నది. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారికి ఆ తల్లి శ్రీ కాళీమాత ప్రతిరోజు కొత్త కొత్తవి శ్రేష్టమైనవి అయిన మంచి మాటలను చెప్పే తల్లి. మంచి మంచి విద్యలను, అందరికీ ఉపయోగపడే విద్యలను నేర్పించే గొప్ప మహిమాన్విత శక్తి కలిగిన మూర్తి శ్రీ కాళీమాత. అందువలనే అన్నీ తెలిసిన శ్రీ వరకాళీమాత తమకు సద్గురువు అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. అలాగే మరొక సందర్భంలో గురుదేవులు ఈ విధంగా తెలియజేశారు. క్షణ క్షణావతారిణి అక్షయమూర్తి శ్రీకాళి అమ్మకాళి నేర్పించును ఆత్మధ్యాన యోగముల్ నిత్య నిర్మలత్వము శాంతి నిండుగానిచ్చి కాళి అమ్మ పలికించి వ్రాయించు అమృతాక్షరముల్ అని తెలియజేశారు. అనుక్షణము అవసరం అనిపిస్తే పిలిచినా పిలవకపోయినా దేవి తనంతట తానే అన్ని వేళలలో నిరంతరం అవతరించి అవసరాన్ని తీర్చే ఆపద్బాంధవి శ్రీ ఆదిపరాశక్తి కాళీమాతయే అని గురుదేవులు తెలియజేస్తున్నారు. సామాన్యులకు అంతు చిక్కని ఆత్మధ్యాన విద్యలను, అనేక యోగ విద్యలను నేర్పించి నిరంతరం ఏ వేళ ఎందైనా ఏ పరిస్థితులలోనైనా పట్టుదలగా ఆనందంతో ప్రశాంతంగా ఉండే గొప్ప ఓర్పుని, మనోధైర్యాన్ని, సదా సహన సంతృప్తిని పరిపూర్ణంగా ప్రసాదిస్తూ శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారితో కలకాలం నిలిచి ఉండే అమృత సమానమైన అక్షరాలను పలికిస్తూ వారి చేత వ్రాయిస్తూ ఉంటుంది శ్రీ కాళీమాత అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. అలాగే గురుదేవులు మరొక సందర్భంలో అగ్నిహోత్ర దీక్షల ప్రాధాన్యాన్ని గురించి వివరిస్తూ ఈ విధంగా తెలియజేశారు. వెంకట కాళీకృష్ణుడనైన నాకు వేజండ్లలో అగ్నిహోత్ర దీక్షలు ఆచరింపుమనుచు కాళీ సృష్టి మర్మముల్ దేవి స్పష్టముగా తెలిపెను వేదాంత ఘనమూర్తి వేజండ్ల పురవర కాళీ అంటూ తెలియజేశారు గురుదేవులు.
శ్రీ వెంకట కాళీకృష్ణ నామము కలిగిన నన్ను అంటే గురుదేవులను శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాత వేజండ్ల గ్రామములో అగ్నిహోత్రం యొక్క విశిష్టతను తెలియజేసి దానిని ప్రతిరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిత్యాగ్నిహోత్రంగా ఆచరించమని, దానిని ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో చేయటం వలన లోకంలో కొంత శాంతి వర్ధిల్లుతుందని వారికి శ్రీ కాళీమాత తెలిపినట్లుగా శ్రీ గురుదేవులు ఈ సందర్భంలో తెలియజేశారు. అదేవిధంగా ఈ చరాచర జగత్తు యొక్క మూలము, వాటి వెనుక ఉండే సృష్టి మర్మాలను అంటే ప్రాణుల జననం, మరణం, పుట్టేటప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి, మరణించిన తరువాత దేహాన్ని వీడి ఆత్మ ప్రాణశక్తి ఎటు వెళుతుంది, మనిషి జీవించి ఉన్న కాలంలో వారు అనుభవించే సుఖదుఖాలు, వాటికి మూల కారణాలు మొదలుగా గల ఎన్నో మర్మాలను ఇంతవరకు ఎక్కడా లభ్యం కాని గొప్ప రహస్యాలను ఎంతో వివరంగా అర్థమయ్యే రీతిలో సకల శాస్త్రాలకు వేదాలకు ఆదిమూర్తి అయిన శ్రీ కాళీమాత శ్రీ గురుదేవులకు ఎంతో విస్పష్టంగా తెలియజేసినట్లు అర్థమవుతున్నది. సృష్టికి సంబంధించిన రహస్యాలు ఏ గ్రంథాలలో లభించినా అవి ఎక్కువ శాతం ఊహాజనితాలు, కాల్పనికాలుగానే ఉంటాయి. అవి వ్రాసేవారు వారి అభిప్రాయాలను మాత్రమే చెప్పగలిగే అవకాశం ఉన్నది. అయినా శ్రీ కాళీమాత తమకు ఈ విధమైన విషయాలను తెలియజేశారని చెప్పగలిగిన వారు చాలా అరుదుగా ఉండవచ్చు. కానీ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఆ తల్లి తమకు ప్రబోధించే విషయాలను సందర్భానికి అనుగుణంగా తమ భక్తులకు తెలియజేస్తూ వారికి తగిన మార్గదర్శనం చేయటం శ్రీ గురుదేవులకు ఉన్న విశిష్ట లక్షణం. అదే వారి దైవ గుణం, వారికున్న గొప్పదనం. శ్రీ గురుదేవులు వ్రాసిన మరొక సందర్భంలోని పలుకుల్ని మనం ఈ విధంగా గమనించవచ్చు. అన్ని వేళల నన్ను ఆదరించి నడిపించును సనాతనమౌ శక్తి శ్రీకాళి సద్భాషితమూర్తి కాళీమాత తెల్పును కారణములనన్నిటిన్ ఆద్యంతరహితమూర్తి అమ్మ కాళి నా గురువు అని తెలియజేశారు. అన్ని సమయాలలో సర్వకాల సర్వావస్థలయందు శ్రీ గురుదేవులను ఆదరించి నడిపించే సద్గురుమూర్తి అనాది కాలము నుంచి అలరారుతున్న శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాతయే అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. వారు ఇంకా అనేకమైన మంచి మాటలను తెలియజేస్తూ, మంచి మాటలు మాట్లాడుతూ మంచి మాటలనే మాట్లాడమని చెప్పే తల్లి శ్రీ కాళీమాత. అన్ని కారణాలను అంటే జన్మ రావటానికి, సంతానం కలగటానికి, సంతానం కలగకపోవటానికి, ఎన్నెన్నో సుఖ దుఃఖాలను అనుభవించటానికి, ఆశలు తీరకుండానే వృద్ధాప్యం, ముసలితనం రాకుండానే మానవులు ఇతర ప్రాణులు కూడా మధ్యలోనే మరణించి మళ్ళీ మళ్ళీ జన్మించడానికి అన్ని కారణాలను తెలియజేసే అమృత శక్తి ఉన్నతమైన మాత శ్రీ కాళీమాత. ఇతరులకు అంటే అల్పులైన అజ్ఞానులకు ఎవరికి పట్టుబడని దేవి ఇహపరాలకు సద్గురుమూర్తి అయిన శ్రీ కాళీమాతయే తమకు గురువు అంటూ అందరికీ తెలియజేస్తూ వారి భక్తి భావాన్ని, గొప్ప శక్తియుక్తులను భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు తెలియజేశారు. అలాగే మరొక సందర్భంలో శ్రీ గురుదేవులు తమ భావాలను ఈ విధంగా ప్రకటించారు. సకల శుభములనిచ్చు సర్వరక్షణ శక్తి అమ్మ వరకాళి చూపిన ఆ దివ్య మార్గమున విహరించుచుండెడి విద్యార్థి నేనెప్పుడు విశ్వసుజనులారా ఘనులారా వినరే మీరు అని ప్రకటించారు. శ్రీ గురుదేవులు వినయ భావాన్ని చూపుతూ పలికిన పలుకులివి. అన్ని శుభములను ప్రసాదిస్తూ అన్ని వేళలా రక్షించే అతులిత బలమూర్తి, అమేయ శక్తి సంపన్నురాలు అయిన శ్రీ కాళీమాత అమ్మవారు చూపిన శ్రేష్టమైన ఉన్నతమైన మంచి మార్గంలో ప్రయాణిస్తున్న శ్రీ గురుదేవులు అమ్మ శ్రీ కాళీమాత దగ్గర ఎప్పుడు తాను విద్యార్థిని అంటూ వినయంగా చెబుతున్నారు. సద్గురు శ్రీ కాళీమాత వద్ద నేర్చుకునే అనేక విద్యలు పూర్వ జన్మలలో, ఈ జన్మలో, రాబోయే జన్మలలో ఇంకా ఎప్పుడైనా వారికి జన్మంటూ ఉంటే ఏ జన్మలోనైనా వారు ఆ తల్లికే విద్యార్థిని అంటూ తెలియజేస్తున్నారు. ఆ తల్లి శ్రీ ఆదిపరాశక్తియే శ్రీ గురుదేవులకు సద్గురుమూర్తి అని అంటూ ఈ ప్రపంచంలో గొప్పవారందరూ ఈ విషయాలను తెలుసుకోవాలని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు అందరికీ తెలియజేస్తున్నారు. మరొక సందర్భంలో వేజండ్ల శ్రీ కాళీమాత అనుజ్ఞను గూర్చి అద్భుతంగా తెలియజేశారు.
వరకాళి గాయత్రి వరద హస్తాల భువనేశ్వరీ మాత పూజ్య శ్రీలలిత వెంచేసి ఉన్నట్టి వేజండ్లలోన నే చదివిన విద్య నిజముగా తెలుప ఐదు తరగతుల అభ్యాసమయ్యే శ్రేష్టమౌ యజ్ఞాల శ్రీశక్తి మహిమ నా ద్వారా చూపించే నవ్యలీలలను వేజండ్లపురమందు వేల ఆటలను ఆడించె గురుకాళి అద్భుత రీతి రమ్యమౌ రచనముల్ వ్రాయింపజేసే మధురమౌ మంత్రముల్ మననమ్ము చేసి మాతకాళివరముల్ మరి ఎన్ను పొంది భూగర్భమందున భూరి యోగములు ఆచరించిన ఎట్టి ఆత్మవిభుడను నేను నిమిత్తుడన్ నేర్పుకాళికది అక్షయ శుభమిచ్చు అమ్మ దీవెనలు ఆనంద జీవనమను నిత్యమంది ప్రవచనల్గావించు పరమఘనుండ కరుణ దయలు పెంచు కాళి కృష్ణుడను వేదనల్ తొలగించు వేజండ్ల గురుడా అని తెలియజేశారు. శ్రీ వరకాళీమాత గాయత్రీమాత వరాలను ప్రసాదించే హస్తాలతో భువనేశ్వరి మాత, లోక పూజ్యులు అయిన శ్రీ లలితామాతలు శ్రీ వేజండ్ల గ్రామంలో ప్రతిష్ఠితులై ఉన్నారు. గురుదేవులు విద్యాభ్యాసం చేసిన విషయాన్ని గూర్చి వివరించాలంటే కేవలం ఐదు తరగతులు మాత్రమే పాఠశాలలో చదివారు. శ్రీ వరకాళీమాత అనుగ్రహించి అనేక విశిష్ట యజ్ఞాలను వారి చేత నిర్వహింపజేసి వారి ద్వారా శ్రీ ఆది పరాశక్తి తన లీలా విశేషాలను ప్రకటింపజేసింది. వేజండ్లపురంలో శ్రీ గురు కాళీమాత గురుదేవుల చేత అనేక ఆధ్యాత్మిక క్రీడా విన్యాసాలను కావింపజేసి మనోహరమైన రచనల్ని గురుదేవుల చేత వ్రాయింపచేసింది. విశిష్టమైన మంత్రాలని సాధన చేసి శ్రీ వరకాళీమాత అనుగ్రహాన్ని పొందిన గురుదేవులు ఎన్నో వరాలను ప్రాప్తింపచేసుకున్నారు. వేజండ్ల భూగర్భ సమాధిలో అనేక యోగాల్ని ఆచరించిన ఆత్మ విభులు శ్రీ గురుదేవులు. శ్రీ గురుదేవులు తాము నిమిత్త మాత్రుడను అని తెలియజేశారు. తమ శక్తికి ప్రతిభకు అమ్మ శ్రీ కాళీమాత వరప్రసాదమే కారణమని తెలియజేశారు. అంతేకాకుండా దేవి శ్రీ కాళీ వారికి అన్ని వేళలా దీవెనలు ఇచ్చి శాశ్వత శుభాలను ప్రసాదిస్తూ ఉంటుంది.
గురుదేవులు నిరంతరం ఆనందమయ జీవితాన్ని సాగిస్తూ శ్రీ కాళీమాత మహిమల్ని, విశిష్టతలను ప్రవచనాల రూపంలో ప్రకటిస్తూ ఉండటం వల్ల ఆ తల్లి మహిమతో గురుదేవులకు అద్భుతమైన ఘనత కలుగుతూ ఉంటుంది. కరుణ, దయ అనే ఉత్తమ గుణాలను పెంపొందింపజేసే కాళీకృష్ణుడను నేను, వేజండ్ల గురుడనైన నేను నిర్మలమైన మనస్సులతో నా దగ్గరకు వచ్చే వారి వేదనల్ని తొలగించే ప్రయత్నం చేస్తూ ఉంటాను అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు శ్రీ వరకాళీమాత తమ మీద అపారమైన కరుణను ప్రదర్శించి ఆశీస్సులు అందించిన తీరును ఈ విధంగా తెలియజేస్తున్నారు. వివిధ విద్యలయందు విజ్ఞాన ఘనులారా, భవ్యమై వెలుగు దివ్యాత్ములారా, పరమశ్రేష్ఠులైన పండితోత్తములారా, తప్పులెన్నని సుతత్వజ్ఞులారా, వాదభేదములేని వాత్సల్యమతులారా, పరమార్థముంగను ప్రధితులారా, సుగుణ బుద్ధులు గల్గు సురవర సములారా, పరుల మేలును కోరు ప్రాజ్ఞులారా, స్త్రీ పురుషులైన సిద్ధాత్మజనులారా, మహితాత్ములైనట్టి మనుజులారా, సతము అధ్యాత్మ మార్గాన సాగుచున్న ధర గృహస్థుడనై వెల్గు వరగురుండ, ఇంద్రియాలను గెల్చిన ఈశ్వరుండ, దివ్య తపస్సులు చేసిన ధీరగురుడా, బ్రహ్మదర్శన ప్రాప్తిని వడసినట్టి సిద్ధ పురుషుడనైన సుసిద్ధ గురుడా, యాగ కార్యములనరించు యతిని నేను, అమ్మ వరకాళి దీక్షతో అలరుచున్న విదిత యశమున్న వేజండ్ల విభుడనేను, తృష్ణదీర్చు వెంకట కాళీకృష్ణ నేను. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు తమలో అద్భుతమైన ప్రతిభాశక్తి నెలకొనటానికి కారణం శ్రీ వరకాళీమాత దివ్య ఆశీస్సులేనని సమాజంలోని విద్వాంసులకు తెలియజేస్తున్నారు.
అనేకమైన విద్యల్లో విశిష్టమైన జ్ఞాన సంపదను కలిగిన మహానుభావులారా, మనోహరమైన కీర్తి సంపదలతో ప్రకాశించే మహనీయమైన మనస్సులు కలిగిన మహితులారా, అందరికంటే పాండిత్యంలో విశేషమైన ప్రజ్ఞ కలిగిన ఉన్నత వ్యక్తిత్వ సంపన్నులారా, ఎదుటివారిలో సుగుణాలను మాత్రమే గుర్తించి లోపాలను లెక్కించని సద్విమర్శకులారా, అనవసరమైన వాదాలు చేయకుండా ఇతరుల అభిప్రాయాలకు విలువనిచ్చే ప్రేమపూరిత మనస్కులారా, ఏ విషయాన్ని అయినా లోతుగా పరిశీలించగలిగే ప్రతిభా సంపన్నులారా, అనేకమైన సద్గుణాలను కలిగిన దేవతలతో సమానమైన వ్యక్తిత్వం కలిగిన మహనీయులారా, ఇతరుల బాగును ఎల్లప్పుడూ కోరుకునే విశిష్ట జ్ఞాన సంపన్నులారా, స్త్రీ పురుష రూపాలలో జగతిలో వెలుగొందుతున్న ఆత్మతత్వ విధులారా, అందరినీ సమానంగా ఆదరించి సకల ప్రాణులు సమానమేనని చాటి చెప్పే మానవతా మూర్తులారా, నేను ఈ భూమండలంలో నిరంతరం ఆధ్యాత్మికమైన మార్గంలో సంచరిస్తూ గృహస్థ జీవితాన్ని గడుపుతున్న సద్గురుడను. ఇంద్రియాలను నిగ్రహించుకొని నిగ్రహంతో జీవనాన్ని సాగిస్తున్న శ్రీ కాళీమాత వరపుత్రుడను. విశేషమైన తపస్సులు కావించి శ్రీ ఆదిపరాశక్తి ఆశీస్సులతో అధిక సంపన్నుడను అయ్యాను. అనేక విశిష్ట దేవతా సందర్శన భాగ్యాన్ని పొందిన ఆధ్యాత్మిక జ్ఞాన సంపదను పొంది గురు పరంపరలో ప్రకాశిస్తున్నాను. లోక కళ్యాణం కోసం ఎన్నో యజ్ఞాలను నిర్వహిస్తున్న విశ్వ శ్రేయోభిలాషిని నేను. అమ్మ శ్రీ వరకాళీమాత అనుగ్రహంతో తదేక దీక్షతో వెలుగొందుతూ నిరంతరం ప్రకాశించే కీర్తితో వెలుగొందుతూ ఉన్న వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశుడను. నన్ను నమ్మి నా దరిచేరిన వారి ఆధ్యాత్మిక కోర్కెల్ని తీర్చే శ్రీ వెంకట కాళీకృష్ణుణ్ణి నేను అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు.